Vemulawada rural C I Srinivasulu, Vemulawada town S I Anjaiah ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి స్ట్రీట్లోని ప్రాస్టిట్యూట్స్ ఇళ్ళ మీద దాడి చేయడం జరిగింది డిస్టిక్ గార్డ్ తోటి. అక్కడ ఒక నలుగురు బయట నుంచి వచ్చిన ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళ వివరాలు అడిగితే వాళ్ళు చెప్పలేకపోయారు. సో వాళ్ళ వివరాలు తెలుసుకొని వాళ్ళు ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటి తెలుసుకొని చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రాస్టిట్యూషన్ నడుస్తుంది, ఇక్కడ పోయి చెప్పే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. దాన్ని కంట్రోల్ చేయడం కోసం వాళ్ళను కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఈ ప్రాస్టిట్యూషన్ పేరు మీద ఎవరైనా అమ్మాయిలను తీసుకొచ్చి లేకపోతే వ్యాపారం చేస్తే కనుక వాళ్ళ మీద తీవ్రంగా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని ఆ ప్రాస్టిట్యూషన్ డెన్స్లకు పోవద్దని కోరుతున్నాం.